హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన పిల్లల్లో బాడీలో హీట్ తగ్గించాలంటే మనం ఎప్పుడు మందులే కాదండి, ఇలా ఇంట్లో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టడం వల్ల చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇలా పెసరపప్పు తీసుకున్నానండి. ఇందులో ఒక చిన్న గ్లాస్ అంతా, ఒక హాఫ్ కేజీకి చిన్న గ్లాస్ అంతా రేషన్ బియ్యం వేసుకున్నాను. మెంతులు ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. ఇంకా అందులోనే చెనక్కాయ పప్పులు చూసారా, ఒక చిన్న గ్లాస్ అంతా వేసుకొని బాగా ఒక 3 to 4 times నీట్గా కడగాలండి. కడిగి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. మన పిల్లల్లో బాడీ హీట్ అనేది చాలా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎప్పుడు మనము ఇలా మంచి మంచిగా మనం ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు హెల్త్ పరంగా బాగుంటుంది. నేను ఇందులో కొద్దిగంత అవలకి కూడా వేసాను. ఇలా అన్నిటిని కడిగి పెట్టి నీట్గా నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూసారా, అన్నిటిని ఇలా నానబెట్టుకోవాలండి. నైట్ ఫుల్ ఓల్డ్ నైట్ అంతా నేను నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకొని వాటిని మార్నింగ్ చూసారా, కొద్దిగంత అవలక్కి వేసింది, క్లిప్ అలా కట్ అయిపోయింది, అందువలన మళ్ళీ చూపిస్తున్నాను మీకు. అటుకులు, అవలక్కి అంటే అటుకులు అండి, మేము ఇక్కడ అవలక్కి అంటాము. మార్నింగ్ చూసారా, ఇలా అంతా నానిపోయాయి చూడండి, చక్కగా ఉబ్బిపోయాయి. ఆవలక్కి అంతా బాగా నానిపోయింది. వీటన్నిటిని మనము దోసపిండి బ్యాటర్లో మనం గ్రైండ్ చేసుకోవాలండి. చక్కగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పెసరట్టు లాగానే ఉంటుంది, కానీ నేను ఇందులో ఉల్లిపాయలు అవన్నీ వేయను. మామూలుగా సోడా కూడా యూస్ చేయను. అంతే చాలా బాగా వస్తుంటాయండి ఇవి. చూసారా పిండి ఎంత బాగుందో, బాగా పర్మిటేషన్ అవుతుంది అది. అంటే ఒక 5 minutes 10 minutes పక్కన పెట్టుకుంటే చాలు. చూడండి, దోశ వేసి చూపిస్తాను. హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకు తప్పకుండా ట్రై చేయండి. చూసారా, మంచి కలర్ వస్తుంది. దీంట్లోకి నేను టమాటో చట్నీ పిల్లలకి పెట్టానండి. చాలా బాగుంటాయి దోశలు. చూస్తున్నారా, ఎంతో టేస్ట్గా చాలా కమ్మగా ఉంటాయండి. పిల్లలకి మనం ఇలా చేసి పెట్టడం వల్ల హెల్త్కి చాలా మంచిది. చూడండి, మంచి కలర్లో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం మామూలుగా పెసరట్టుకైతే ఉల్లిపాయలు అవన్నీ వేసుకుంటాం కదా, అల్లము పచ్చిమిర్చి అలాంటివన్నీ ఏమి వేయకుండా ఇలా చేసి పెట్టడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. చూసారా, మంచి కలరు.
చూసారు కదండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా రోజులైంది వాయిస్ ఇవ్వడము, అందుకని చెప్పి, అంటే కొద్దిగా హెల్త్ బాగలేదు, అందుకని కొద్దిగా లేట్ అవుతుంది వీడియోస్. మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you for watching.